Hi friends, good morning అందరికీ. ఈరోజు మార్నింగ్ ఆరున్నరకి అయితే బయలుదేరేసాను ఇంటి నుంచి. పికప్ ఇంటి దగ్గర నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఈరోజు చాలా దూరం అయితే ఇచ్చారు పికప్. ఇంకా మధ్యలో వెళ్తూ వెళ్తూ దారిలోనే సిఎన్జి పట్టించుకొని వెళ్తున్నాను. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే సిఎన్జి కూడా పట్టించుకునేసాను. ఇంక ఇక్కడి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంది. పది కిలోమీటర్లు లేదు, ఏడు కిలోమీటర్లు అట్లా ఉంటుంది. పదహైదు నిమిషాలు అంతే. మార్నింగ్ కాబట్టి రోడ్ అంతా ఖాళీగానే ఉంది. వెళ్ళిపోతున్నాను ఇప్పుడు. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే దానికి ఒక రీజన్ ఉంది. కంపెనీలో డ్యూటీలు సరిగ్గా అవ్వడం లేదు. అదేమిటంటే మా కంపెనీలో బస్సులు వేశారనమాట. ఇంతకుముందు బస్సులు ఏమి లేకుండా ఉండే, ఇప్పుడు బస్సులు వేశారనమాట. బస్సులు వేసినప్పటి నుంచి మా క్యాబ్లకైతే రూట్లు ఏవి దొరకట్లేదు. డ్యూటీలు చాలా తక్కువ అవుతున్నాయి. అంటే రెగ్యులర్గా అదే కంపెనీలో చేసే వాళ్ళైతే వాళ్ళకి ఐదు డ్యూటీల నుంచి ఆరు డ్యూటీలు అవుతున్నాయి. ఇప్పుడు చూస్తే దాంట్లో సగం కూడా అవ్వట్లేదు. అంటే ఇప్పుడు నాలుగు చేసే దగ్గర రెండు డ్యూటీలు అవుతున్నాయి, ఐదు చేసే దగ్గర రెండు లేదా మూడు డ్యూటీలు అవుతున్నాయి. ఇలా అయిపోయింది పరిస్థితి. అస్సలు అనుకోలేదు ఇలా జరుగుతుందని. బస్సులే మామూలుగా మీటింగ్ చేస్తుంటారు, అప్పుడప్పుడు మీటింగ్ చేస్తుంటారు. మీటింగ్ చేసినప్పుడు బస్సులు వస్తాయి, బస్సులు వచ్చినా కూడా మీకు డ్యూటీలు ఏం తక్కువ కావు, మీ డ్యూటీలు మీకు ఉంటాయి, మీరు ఆరాంగా చేసుకోవచ్చు డ్యూటీలు అని చెప్పినారు. కానీ వాళ్ళు చెప్పిన దానికి అక్కడ జరుగుతున్న పరిస్థితికి చాలా డిఫరెన్స్ అయితే వచ్చిందనమాట. ఆ బస్సులు వచ్చినప్పటి నుంచి మాకైతే లాగిన్లే అంటే పికప్లే ఇచ్చేది మర్చిపోయినారు. ఏదో అడుక్కుంటే ఎప్పుడో వారంలో రెండు రోజులు లేదా మూడు రోజులు ఇస్తున్నారు. మూడు రోజులు కూడా లేదు, రెండు రోజులే ఇస్తున్నారు మాకు. ఇంతకుముందు బస్సులు రాకముందు అయితే రోజుకు ఒక పికప్ అన్నా ఇస్తుండ్రి. రోజుకు ఒక పికప్ ఇచ్చినా కూడా మేము రెండు డ్రాపులు అట్లా చేసుకుంటా అంటే. ఇప్పుడు ఒక పికప్ అది కూడా ఇస్తానింది, అది క్యాన్సిల్ అయిపోయింది. అంటే వారంలో రెండు రోజులు ఇస్తారు అంతే. ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి అలా ఇస్తారనమాట. ఒకే డ్రాపే అవుతుంది సాయంకాలం కూడా మాకి. ఎందుకంటే మార్నింగ్ ఆరు గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు బస్సులు రన్నింగ్లోనే ఉన్నాయి. అందుకోసమని మాకైతే రూట్లు చాలా తక్కువైపోయాయి. మాకు మీటింగ్లో ఏం చెప్పారంటే మార్నింగ్ ఆరు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే బస్సులు ఉంటాయి, ఐదు గంటల తర్వాత అయితే బస్సులు ఉండలేదు అని చెప్పారు మీటింగ్లో. కానీ ఆ సిచ్యువేషన్ చూస్తే నైట్ తొమ్మిది గంటల వరకు అయితే బస్సులు పెట్టారనమాట. మాకు మెయిన్ మేజర్ డ్రాప్స్ వచ్చేసి ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి ఉంటాయి మేజర్ డ్రాప్స్. అప్పుడే ఎక్కువ ఎంప్లాయీస్ లాగౌట్ అవుతారనమాట కంపెనీ నుంచి. అప్పుడు మాకు ఎక్కువ క్యాబ్స్కి అయితే ఎక్కువ డ్యూటీలు వస్తున్నాయి. ఇప్పుడు కనీసం ఒక పది నుంచి పదహ పదహైదు బండ్లు అయితే మూవ్ చేపిస్తున్నారు అంతే. ఇంతకు ముందు అయితే ఒక్కసారికి పెద్ద బండ్లు మాత్రమే, అంటే సిక్స్ సీటర్ బండ్లు మాత్రము ఒక్కసారికి మూవ్ అయినాయంటే ఇరవై నుంచి ముప్పై బండ్లు మూవ్ చేస్తుండ్రి. ఇప్పుడు కనీసం అంటే పది బండ్లు అట్లా మూవ్ చేస్తున్నారు అంతే. ఇంకా పద పది గంటల నుంచి ఇంకా బస్సులు ఉండవు కాబట్టి మాకే అప్పుడు పది గంటల్లో మాకు మేజర్ డ్రాప్స్ ఏమి ఉండవు, చాలా తక్కువ ఉంటాయి కాబట్టి డ్యూటీలు తక్కువే ఉంటాయి. ఏం చేద్దాం, ఒకటి అనుకుంటే ఏదో ఒకటి అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు గంటల ఆరు నిమిషాలు అవుతుంది. నాకు పికప్ టైం వచ్చేసి ఏడు గంటల యాభై ఏడు నిమిషాలకు పికప్ టైం ఇచ్చారు, ఫస్ట్ పికప్. మళ్ళీ సెకండ్ లాగిన్ వచ్చేసి తొమ్మిదిన్నరకు ఉన్నది, అది తొమ్మిది గంటల మూడు నిమిషాలకి ఇచ్చారనమాట పికప్ టైము. అంటే రెండు ఒకే చోటనే ఇచ్చారు, మున్నే కోలాల ఏరియాలో. ఇంటి నుంచి అయితే పదహైదు కిలోమీటర్లు చూపిస్తుంది. ఇంకా మామూలుగా నేను బయలుదేరేసేది ఆరు ఇరవైకి అట్లా బయలుదేరేస్తాను ఇంటి దగ్గర. బయలుదేరేసి ఇంకా సిఎన్జి పట్టించుకొని పాయింట్కి అయితే వెళ్ళిపోతాను. అస్సలు ఊహించనే లేదు ఇలా జరుగుతుందని. చాలా దారుణం అంటే దారుణం. రోజుకి నేను రెండు కంపెనీల్లో కలిపి ఆరు డ్యూటీలు చేస్తుంటే ఇప్పుడు నాలుగు ఐదు అట్లా అవుతున్నాయి. రోజుకి ఆరు డ్యూటీలు చేసి వారం రెండు వారాల పైన అయిపోయింది. అంటే బస్సులు స్టార్ట్ అయినప్పటి నుంచి మాకు అసలు డ్యూటీలే దొరకట్లేదు అనమాట. ఇలాగే అయితే మాకైతే చాలా కష్టం అవుతుంది. బస్సులు పంతొమ్మిదో తేదీ నుంచి స్టార్ట్ చేశారనమాట. అంటే ఫిబ్రవరి పంతొమ్మిది, ఈరోజు ఇరవై ఎనిమిది డేటు. ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి బస్సులు స్టార్ట్ అయినాయి అనమాట. అప్పటి నుంచి మాకైతే రోజుకు ఒక పికప్ వస్తానింది. ఇప్పుడు అది కూడా పికప్ లేదు. వారంలో రెండు పికప్లు అంతే. అంటే ఒక రోజు ఒక పికప్, ఇంకో రోజు ఇంకో పికప్, అంటే వారానికి రెండు పికప్లు ఇస్తున్నారు అంతే. ఇంకా డ్రాపులు కూడా అలానే అవుతున్నాయి, రోజుకు ఒకటి రెండు ఒకటి రెండు అంతే, దానికి మించి అవ అవడం లేదు. ఇలా అయితే మేము డ్యూటీలు చేసేది ఎలాగో, మాకు శాలరీలు తీసుకునేది ఎలాగో. ఇప్పటికే నేను కరెక్ట్గా ఐదు నెలలైంది జీతం తీసుకొని. అది కూడా ఎందుకని చెప్తాను, అంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఐదు నెలలైంది కరెక్ట్గా జీతం తీసుకొని. అంటే నా ట్రిప్పులు అంతా కలిపి వచ్చిన అమౌంట్ ఆ వచ్చిన దానికే, అంటే ఈఎంఐకి ఫ్యూయల్కి ఇక మైనస్ బ్యాలెన్స్ వచ్చిందనమాట. మైనస్ బ్యాలెన్స్కి క్లియర్ అయిపోయిందనమాట. ఆ మైనస్ బ్యాలెన్స్ ఎందుకు వచ్చింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఐదు నెలల నుంచి నేను అసలు శాలరీనే తీసుకోవడం లేదు. మరి మీకు అనిపించవచ్చు, ఐదు నెలల నుంచి శాలరీ లేకుండా మీరు ఎట్లా బెంగళూరులో లైఫ్ లీడ్ చేస్తున్నారని. దానికి ఏదో మార్గం చూసుకున్నాము, కానీ ఇప్పుడు ఏమీ నేను చెప్పలేను. ఇక బండి క్లియర్ అయ్యేంత వరకు నేను ఆ పర్సనల్స్ అన్నీ ఏం చెప్పేకయ్యలేదు. అది శాలరీ కూడా నేను ఐదు నెలల నుంచి తీసుకోలేదు కదా, అది కూడా మీకు స్టేట్మెంట్లు చూపిస్తాను. ఐదు నెలల స్టేట్మెంట్లు కూడా మీకు చూపిస్తాను.
నేను అబద్ధం చెప్తున్నాను అనుకోవచ్చు, ఇంత పెద్ద కారు పెట్టుకొని సంపాదన లేకుండా ఎలా చేస్తున్నారు అనుకోవచ్చు. విత్ ప్రూఫ్తో కూడా మీకు చూపిస్తాను అనమాట. కానీ ఇప్పుడు చూపిను, బండి క్లియర్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తే నాకే ప్రాబ్లం, ఎందుకంటే కంపెనీ వెహికల్ కాబట్టి మనము ఏది కూడా వాళ్ళ గురించి నెగిటివ్గా చెప్పకూడదు. ఎలాగో ఒకటిన్నర సంవత్సరం అయితే గడిచిపోయింది. ఇంకా ఒకటిన్నర సంవత్సరం అట్లా క్లియర్ అయిపోతుంది. ఒకటిన్నర సంవత్సరం అట్లా చేసేస్తే క్లియర్ అయిపోద్ది. ఆ తర్వాత బండి మన సొంతం అయిపోతుంది కాబట్టి ఇక వాళ్ళ దగ్గరనే చేయొచ్చు, లేదంటే మనకి అవసరం లేదనుకుంటే వేరే ఎక్కడైనా చేయొచ్చు. ఆ తర్వాత మనకి వచ్చే అమౌంట్ అంతా మనకే ఉంటుందన్నమాట బెనిఫిట్. అంటే ఒక ఫ్యూయల్ అమౌంట్ పోతే మిగతా ఈఎంఐ మనకి ఏముందో, ముప్పై ఆరు వేలు ఈఎంఐ ఏముందో ఆ ఈఎంఐ కూడా మనకి మిగిలిపోతుంది. ఇక్కడ పెద్ద ట్రైలర్ అయితే యూటర్న్ చేసింది. అబ్బా, ఏదో కంబీలు వేసుకొని పోతున్నారు అన్న, ఏదో కంబీలు వేసుకొని పోతున్నారు. ఇక్కడ మెట్రో కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, దానివల్ల ఎక్కువ ట్రైలర్లు ఇట్లాంటివి తిరుగుతుంటాయి. ఇప్పుడు నేనైతే ఇక్కడ లెఫ్ట్ తీసుకొని సర్వీస్ రోడ్కి వెళ్ళి మారతహళ్లి బ్రిడ్జ్ పైన లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ ముందర అయితే సర్వీస్ రోడ్డుకి తీసుకుంటాను నేను. ఇక్కడ సర్వీస్ రోడ్డు తీసుకొని నెక్స్ట్ బ్రిడ్జ్ పైన లెఫ్ట్ తీసుకొని ముందర యూటర్న్ చేసి నేను పికప్ పాయింట్కి వెళ్ళాలి. అంతా బస్సులకే వెళ్ళిపోయేటప్పుడు మాకి ఇంకా డ్యూటీలు అయితే చాలా తక్కువ అయిపోయాయి. ఏం చేయలేము ఇంకా మనము వాళ్ళని ఎదిరించి ఏమీ మాట్లాడలేము, ఏమీ చేయలేము. కంపెనీ వాళ్ళ రూల్స్ ఏం చేసుకుంటారో వాళ్ళు వాళ్ళ ఇష్టం కదా, మనం ఏం అడ్డం చెప్పేక అడ్డు మాట్లాడే కవదు కూడా, ఏం చేయలేము. ఇంకా ఉన్నన్ని రోజులు ఏదో ఒక ఎలాగలాగా డ్యూటీలు చేసి ఫస్ట్ ఈఎంఐ క్లియర్ చేసుకుంటే చాలు మా బాధ. మాకు చేతికి ఏమీ రాకపోయినా పర్లేదు, ఈ లోన్ క్లియర్ చేసుకునేసి బయట తీసుకునేస్తే చాలు అని ఇప్పుడైతే డిసైడ్ అయిపోయినాము. ఆల్మోస్ట్ ఇప్పుడు ఐదు నెలల నుంచి అలానే జరుగుతుంది. అసలు చేతికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి రాలేదు. ఇక ఈ నెల నుంచి అంటే మైనస్ బ్యాలెన్స్ జనవరిలో చేసిండే డ్యూటీలకి మైనస్ బ్యాలెన్స్కి మొత్తం క్లియర్ అయిపోయింది. అయితే ఒక్క రూపాయి కూడా నేనేం బ్యాలెన్స్ లేను. ఇక ఫిబ్రవరి నుంచి చేసే డ్యూటీలకి అయితే మనకు అమౌంట్ వస్తుంది అనుకున్నా కానీ సడన్గా ఇట్లా బస్సులు తెప్పించేసి టిస్టీ చేశారు మాకి. ఇంకా డ్యూటీలు జరగనప్పుడు మనకి ఇంకేమొస్తుంది చెప్పండి.
ఏదో మైనస్ బ్యాలెన్స్ క్లియర్ అయిపోయింది, ఇంకా డ్యూటీలు అయితే ఆరాంగా చేసుకోవచ్చు, ఇంకా సంపాదన కూడా అంతా ఇంత చేతికి వస్తుంది అనుకున్నాం. కానీ సడన్గా ఇలా ట్విస్ట్ చేస్తారని నాకు అయితే నేను అసలు ఊహించుకోనే లేదు. నేను నేనే కాదు, చాలామంది డ్రైవర్స్కి అయితే ఇదే ప్రాబ్లం అయిపోయింది. కానీ ఏం చేయలేం, ఇక ఉన్నన్న రోజులు అంటే లోన్ ఇంక ఎన్ని రోజు ఎన్ని రోజులు అంటే ఇంకా ఒకటిన్నర సంవత్సరం, ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. ఇంకా ఒకటిన్నర సంవత్సరం ఉంది కాబట్టి ఎలాగలాగా లోన్ క్లియర్ చేసుకొని వెళ్ళిపోతే చాలు అని అనిపించేసింది నాకైతే. ఇంకా తప్పదు, ఇంకా కంపెనీ పక్క నుంచి తీసుకున్నాం కాబట్టి ఇంకా మనం వేరే కంపెనీలో అటాచ్ చేసేదానికి కూడా ఉండదు. వాళ్ళ ట్రావెల్స్ వాళ్ళు ఎక్- ఏ కంపెనీలో వేస్తే మాత్రం ఆ కంపెనీలోనే చేయాలి, వేరే కంపెనీలంతా వేసేదానికి ఉండదు. అదే మన సొంత బండి అయితే మనకి ఎక్కడ ఇష్టమైతే అక్కడ తీసుకోవచ్చు అనమాట. అంటే డ్యూటీలు వేసు వేయించుకోవచ్చు, కంపెనీకి అటాచ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఆ కంపెనీలో బస్సులు వేశారని మనం అక్కడే చేయాలని ఉండదు. అంటే మన సొంతంగా వెహికల్ తీసుకొని అటాచ్ చేసుకుంటే మాత్రము అక్కడ డ్యూటీలు జరగలేనప్పుడు మనకి ఇంకో కంపెనీ ఆప్షన్ ఉంటుంది, ఇంకో కంపెనీలో పెట్టుకునేదానికి. కానీ ట్రావెల్స్ నుంచి తీసుకుంటే మనకి ఏది ఆప్షను ఉండదు, వాళ్ళు ఏ కంపెనీలో వేస్తే ఆ కంపెనీలో చేయాలంతే. ఇంకా పికప్ పాయింట్కి అయితే దగ్గరికి వచ్చేసాను. ఇంకా వెళ్ళి నేను పికప్ పాయింట్కి వెళ్ళి టిఫిన్ చేసుకొని ఆన్ టైంకి అయితే పికప్ చేసుకొని వెళ్తాను. నెక్స్ట్ ఇక ఈ ట్రిప్ కంప్లీట్ చేసి నెక్స్ట్ కలుస్తాను నేను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే లాగిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైము తొమ్మిది గంటల నలభై నిమిషాలు అవుతుంది. పది నిమిషాలు లేట్ అయింది లాగిన్, ఎందుకంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నింది. ఇంకా మున్నే కొలాల లోపల నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇప్పుడే లాగిన్ చేసి అదే ఇంకో కంపెనీకి ఫోన్ చేశాను లాగిన్ ఇస్తారేమో అని. అడిగితే లాగిన్ ఏమీ లేవు, అంతా కంప్లీట్ అయిపోయినాయి. అంటే తక్కువ లాగిన్లు ఇచ్చిండ్రే, లాగిన్లు అయితే డ్యూటీలు అయితే లేవు అన్నారు. ఇంక అందుకని ఇంకా ఇంకో కంపెనీకి అయితే వచ్చి ఇక్కడ ఉన్నాను పార్కింగ్లో. ఈ కంపెనీలో అయితే మూడున్నర డ్రాప్ వేశారు. ఇంకా మూడున్నర డ్రాప్ చేసి ఇంకా తర్వాత ఆ కంపెనీకి డ్రాప్లకి అయితే వెళ్ళాలి. అంటే లాగిన్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా డ్రాప్లైనా చేసుకోవాలి కదా, ఇంకా డ్రాప్లు డ్రాప్లు కూడా చేసుకోవాలంటే మనకే లాస్ అవుతుందని ఇంకా వెళ్ళి సాయంకాలం ఇక్కడ మూడున్నర డ్రాప్ చేసేసి నెక్స్ట్ ఇంకా ఇంకో కంపెనీకి అయితే డ్రాప్కి వెళ్ళాలి. ఇంకా ఎన్నెన్ని సమస్యలు ఉంటాయో ఏమో చెప్పలేము, చూస్తాం ఏమేమి ఉంటాయి ఏమనేది మీకు అన్నీ ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తుంటాను. మీరు లైక్ చేసి షేర్ చేసి subscribe చేసుకోండి. అలాగే ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను ఇస్తుంటాను, ఏమేమి జరుగుతుంటాయి ఏమి అనేది అప్డేట్ ఇస్తాను. కానీ కంపెనీ పేర్లు అయితే నేను ఏ ఏ కంపెనీ పేరు కూడా చెప్పను, ఎందుకంటే అది కంపెనీ రూల్స్ ప్రకారం నేను చెప్పను కాబట్టి మీరు ఏమనుకోవద్దండి.
ఇక నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. సపోర్ట్ చేయండి. ప్రాబ్లమ్స్ అయితే ఏమేమి ఉన్నాయి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కటి నేను అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే బెంగళూరుకి వచ్చే వాళ్ళు ఎక్కువగా కంపెనీల గురించి తెలియకపోవచ్చు. అందుకని నేను ప్రతి ఒక్కటి నేను అప్డేట్ ఇస్తున్నాను, అప్డేట్ ఇస్తాను కూడా. మీకు నా మీరు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే తెలుసుకొని రావచ్చు. మీకు ఏమన్నా కంపెనీల గురించి ఏమన్నా డౌట్ ఉన్నా, వెహికల్స్ గురించి ఏమన్నా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ మీరు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను కంపెనీ ఎట్లా ఏమి ఏం చేయాలి అనేది నేను ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తాను. మీకు వచ్చే వాళ్ళకైతే కొంచెం సపోర్ట్ చేస్తాను, నా వల్ల అయినంత సపోర్ట్ చేస్తాను. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రావచ్చు. అంటే ఫస్ట్ కంపెనీ గురించి తెలుసుకొని ఆ తర్వాత ఏదైనా కానీ డిసిషన్ తీసుకోండి. ముందుగానే ఏదో తీసుకునేసి కంపెనీ ఉండాలి వేసుకోవచ్చు అనుకోవచ్చు, కాకపోతే అది పొరపాటు, అట్లా అనుకొని అనుకోవద్దండి. ఇంతకుముందు అయితే సిచ్యువేషన్ బాగుండింది, మనము వెహికల్ తీసుకొని కావాలన్నా తర్వాత వచ్చి కంపెనీకి అయితే అటాచ్ చేసుకునే మూమెంట్ ఉండింది. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. ఇక్కడ బెంగళూరులో కూడా క్యాబ్స్ ఎక్కువ అయిపోయినాయి, అందువల్ల డ్యూటీలు కూడా చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ఆలోచించుకొని రాండి. లేదా ఒకవేళ ఎవరైనా డౌట్ ఏమన్నా డౌట్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే నేను ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. ప్రాబ్లం ఏమన్నా ఉంటే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటాను. సపోర్ట్ చేయండి. నేను ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్, నేను కంపెనీ ఎట్లుంటుంది, ఏమైనా సిటీ ఎట్లుంటుంది, సిటీలో ఎట్లుంటుందని మరి నేను ప్రతి ఒక్కటి నేను అప్డేట్ ఇస్తుంటాను. మీరు సపోర్ట్ చేయండి చాలు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.